Hi friends, welcome to U F J channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మనకి Indian Coast Guard stage two సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది మనకి ఏమేం కావాలని ఒకసారి చెప్తాను. దీంతో పాటుగా కొన్ని ఇంపార్టెంట్ కూడా డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూస్తే అన్ని విషయాలు అయితే తెలుసుకుంటారు. So let's begin our episode.
Anniversary special percent discount offer మీ సొంతం.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ వన్ ఆన్లైన్ కోచింగ్ గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్ కే సొంతం.
మా ఆన్లైన్ కోచింగ్ ద్వారా army, navy, air force, coast guard మరియు పారామిలిటరీలో ఉద్యోగాలు సాధించిన మా విద్యార్థులు
ఎస్ఎస్సి జీడీలో ముప్పై ఐదు మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో ఇరవై మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది.
ఇంకా మరెందరో ఆర్మీ మరియు ఇతర వాటిలో ఉద్యోగాలు సాధించారు.
Railway, S S C G D, army, navy, air force, N D A, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు.
కేవలం అతి తక్కువ ఫీజుతో ఆఫ్లైన్ కోచింగ్లకు మించి బెస్ట్ ఫ్యాకల్టీస్ తో classes, daily and grand test, previous papers, study materials, assignments ఇంకా మరెన్నో.
ఈ డౌట్స్ ని ఫ్యాకల్టీస్ తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో.
కోర్సు వివరాల కోసం సంప్రదించండి seven six seven four nine two double four one six.
ముందుగా మనకి స్టేజ్ టూకి ఎవరైతే మనకి రెడీగా ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు స్టేజ్ టూకి ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలని చెప్తున్నారు కదా, ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా అప్లోడ్ అయితే చేయండి. రిజల్ట్ రిజల్ట్ ఎవరైనా చెక్ చేసుకోకపోతే చెక్ చేసుకోండి కూడా. సో అయితే మనకి మెయిన్గా ఇక్కడ వచ్చేసి ఏంటంటే అడ్మిట్ కార్డు తీసుకెళ్తాం. స్టేజ్ టూకి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశాక మనకి కాలప్ లెటర్ అయితే వస్తుంది అన్నట్టు, మనకి ఏ రోజు ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, పర్టికులర్ ఇవన్నీ వస్తాయి అన్నట్టు. అయితే మనము అక్కడికి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు అయితే తీసుకెళ్ళాలి. అండ్ ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతిదీ కూడా అన్ని ఒరిజినల్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ వాటితో పాటుగా మీ టెన్త్ మెమోలో ఎలా అయితే ఉన్నాయో డీటెయిల్స్ అలానే ఉండాలి యాజ్ it ఈస్గా. సో ఆధార్ కార్డు అండ్ అదేవిధంగా అడ్మిట్ కార్డు అండ్ అదేవిధంగా నెక్స్ట్ అందరికీ కూడా టెన్త్ ఒరిజినల్ మెమో అయితే కావాలి. అండ్ ఇది డీబీ అయినా జీడీ అయినా యాంత్రిక్ అయినా. అండ్ జీడీ వాళ్ళకి టెన్త్తో పాటుగా ఇంటర్మీడియట్ కావాలి. అండ్ ఏదైతే యాంత్రిక్ వాళ్ళకి టెన్త్తో పాటుగా మనకి డిప్లొమా సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. సో డీబీ వాళ్ళకి అయితేనేమో మనకి ఏదైతే టెన్త్ మెమో సరిపోతుంది. అడిషనల్గా ఎక్స్ట్రాగా వీటన్నింటికి కూడా ఏదైనా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఏదైనా ఉంటే అవి కూడా తీసుకెళ్ళండి, మీరు అప్లికేషన్ చేసేటప్పుడు పెట్టుకుంటారు కదా. వాటితో పాటుగా ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. అండ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఓబీసీ వాళ్ళైతే ఓబీసీ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. బీసీ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఓబీసీ సర్టిఫికేట్ ఉంటుంది. అండ్ ఓసీ వాళ్ళకైతే ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉంది కాబట్టి అదైతే తీసుకెళ్తాం అన్నట్టు. అండ్ కామన్గా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ వీళ్ళకి ఏంటంటే మనకి ఛార్జెస్ కూడా వాళ్ళైతే పే చేస్తారు కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ మీరైతే టికెట్స్ ఏదైతే ఉంటాయో ట్రైన్ టికెట్స్ కానీ బస్ టికెట్స్ కానీ మీ దగ్గర ఉంచుకోండి, ఓకేనా. అండ్ అందరికీ కూడా రెసిడెన్స్ అయితే ఉండాలి. ఏపీ వాళ్ళకి రెసిడెన్స్ ఇస్తలేరు కాబట్టి నేటివిటీ ఇస్తారు, నేటివిటీ అయితే తీసుకెళ్ళాలి. అండ్ దీంతో పాటుగా పాస్పోర్ట్స్ అయితే మినిమంలో మినిమం ట్వంటీ అయితే తీసుకెళ్ళాలి, మ్యాండేటరీగా ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే. అండ్ అదేవిధంగా దీనితో పాటుగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ అనేది కూడా పక్కాగా జిరాక్స్ కాపీస్ అయితే తీసుకెళ్ళాలి అన్నట్టు. అట్లీస్ట్ టూ అయితే ఉండాలి, టూ కాపీస్ అయితే ఉండాలి ప్రతిదీ కూడా. త్రీ ఉంటే ఇంకా బెటర్ అన్నట్టు, మీకు ఏం టెన్షన్ ఉండదు. మినిమం మినిమం త్రీ అయితే తీసుకెళ్ళండి, ఓకేనా. ప్రతిదీ కూడా జిరాక్స్ అన్నట్టు. మీకు ఆధార్తో పాటుగా పాన్ కార్డు ఉంటే అది కూడా తీసుకెళ్ళండి. సో ఇప్పుడు ఏం చేసాం మనము, ఓకే స్టడీకి సంబంధించిన ఏదైతే మనం సర్టిఫికేట్స్ అన్ని తీసుకెళ్తాం. ఈవెన్ మీరు ఎన్సీసీ కనుక ఉంది అని పెట్టారనుకోండి అప్లికేషన్లో, ఎన్సీసీ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. మీరు కంప్యూటర్ బేస్డ్ ఏదైనా కంప్యూటర్ సంబంధించిన స్కిల్స్ ఉందని పెట్టారంటే అది తీసుకెళ్ళాలి. స్పోర్ట్స్ పెడితే స్పోర్ట్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఎడ్యుకేషన్ అయితే ఇవి అన్నట్టు. సో మనకి క్యాస్ట్ కానీ అండ్ రెసిడెన్స్ కానీ ఇవైతే డిస్కస్ చేసాం. ఆధార్ కార్డు కానీ ఇవి అయిపోయింది. ఒక అడ్మిట్ కార్డ్ మెయిన్గా అయితే ఇవే డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మీరు ఏదైతే ఇచ్చినటువంటి డేట్ కంటే వన్ డే బిఫోర్ అక్కడికి వెళ్తే మీరు ఒకసారి అదంతా కూడా చూసుకున్నట్లయితే సెంటర్ మీకు ఒక అవగాహన అయితే వస్తుంది అన్నట్టు. స్టేజ్ టూలో మనకి ఏంటంటే ప్రొసీజర్లో భాగంగానే పోగానే document verification and finger print ఇది తీసుకుంటారు. తర్వాతకి మనకి ఏదైతే అడాప్టబిలిటీ టెస్ట్ పెడతారు. అడాప్టబిలిటీ టెస్ట్ ఏంటంటే మనకి అసలు ఎలా మనం అంటే మన థింకింగ్ అనేది ఎలా ఉంటుంది, పాజిటివ్ ఉందా లేదా అనే విధంగా అయితే మనకైతే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తుంటారు. ఈ అడాప్టబిలిటీ ఏంటంటే జస్ట్ సింపుల్గానే ఉంటుంది. దీనికి సంబంధించింది మీరు నెట్లో సెర్చ్ చేసినా కానీ దానికి సంబంధించిన రిలేటెడ్ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి అన్నట్టు. ఏంటంటే క్యాజువల్గానే ఉంటుంది ఎగ్జామినేషన్ అనేది, జస్ట్ మనం అక్కడ ఎలా ఆలోచిస్తామనేది చూడాలి అనమాట, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి అడాప్టబిలిటీ అయిపోగానే పిఎఫ్టీ అయితే పెడతారు అన్నట్టు. పిఎఫ్టీలో భాగంగా మీరైతే ఆ యొక్క ఈవెంట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తే మీకైతే నెక్స్ట్ స్టేజ్ త్రీ సంబంధించినటువంటి మెడికల్ సంబంధించింది అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు సపరేట్గా డేట్ అనేది. సో ఈ యొక్క రిజల్ట్ కూడా స్టేజ్ టూది విత్ ఇన్ ఒక ట్వంటీ డేస్లో మనకైతే అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ అయితే చేస్తుంటారు కంప్లీట్ అయిపోయాక, ఓకేనా. ఇది మనకి కోస్ట్ గార్డ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎన్డీఏ సంబంధించిన అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది, కంటిన్యూ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లికేషన్ చేసుకోండి. ఆఫీసర్ లెవెల్లో వెళ్ళడానికి ఎన్డీఏ అనేది బెస్ట్ వే అని చెప్పుకోవచ్చు, అండ్ చిన్న వయసులో, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఇష్యూస్ అనేది చాలా వస్తున్నాయి. మీరు ట్రై చేయంగా ట్రై చేయంగా అప్లికేషన్ అయితే అవుతుంది. ఈవెన్ ఎవరైనా కానీ మిస్టేక్ అయితే చేసినట్లయితే మీకైతే ఈ జనవరి ఫోర్ నుండి సిక్స్ వరకు అయితే ఎడిట్ ఆప్షన్ అయితే వస్తుంది కాబట్టి ఆ యొక్క ఎడిట్ ఆప్షన్ ద్వారా మీరైతే ఎడిట్ అయితే చేసుకోవచ్చు. మరి ఏమేమి డీటెయిల్స్ చేంజ్ చేసుకోవచ్చు అని అంటే మన ఫోటో సిగ్నేచర్ అయితే ఖచ్చితంగా అయితే చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అండ్ మెయిన్గా మీరు రిజిస్ట్రేషన్లో కాకుండా అప్లికేషన్లో ఏదైతే డీటెయిల్స్ ఇస్తారో ఆ అప్లికేషన్లో ఇచ్చినటువంటి డీటెయిల్స్ మాత్రమే ఎడిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక వెళ్తే మనకి రిజిస్ట్రేషన్లో కూడా ఇచ్చినవి చేంజ్ చేసుకోవడానికి ఇస్తే మాత్రం చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అండ్ ఎడిట్కి కూడా మనం అమౌంట్ పే చేసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. సో ఏదేమైనప్పటికీ మనకైతే కరెక్ట్ అయితే సరిపోతుంది. అండ్ ఫోటో పైన డేట్ వేసామని అన్నారు, మీరు ఏం కంగారు పడకండి, ఆల్రెడీ ఎడిట్లో వస్తుంది కాబట్టి అప్పుడు చెక్ చేసుకోండి. ఈ ఎడిట్ ఆప్షన్ నేను ప్రతిసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే బై మిస్టేక్లో అప్లికేషన్ చేసిన వాళ్ళు కానీ మీ తప్పిదం కానీ నెట్ సెంటర్ వాళ్ళ తప్పిదం కానీ ఏదైనా కానీ చిన్నపాటి మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకోండి, తర్వాత మనం బాధపడకూడదు. ఎందుకంటే ఎడిట్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి మనము చేసుకోవాలని చెప్తున్నాను నేను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి జీడీ సంబంధించినటువంటి బెస్ట్ ఆన్లైన్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే యాప్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్లాసెస్ అనేది అమేజింగ్ ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. మీకు షార్ట్ టైంలో, ఇప్పుడు తక్కువ టైం ఉంది, మరి ఎలా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి మేమైతే కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ పైన ఫోకస్ చేస్తూ మీకైతే గైడ్ చేస్తూ ఉంటాం. మీరు వాటిపైన కూడా మంచి గ్రిప్ తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు గెటిన్ అవుతారు అన్నట్టు. సో షార్ట్ టైంకి షార్ట్ టైం లాగా ఎలా మనకి గెటిన్ కావడానికి అనేది మేము కూడా ప్లాన్ చేసామన్నట్టు. సో ఏదేమైనప్పటికీ ఎప్పుడైనా మనం హార్డ్ వర్క్ చేయాలి. ఇంతమందికి వాళ్ళు ఏంటంటే కాస్త కష్టపడతారు అన్నట్టు. ఇప్పుడు మనం నువ్వేంది షార్ట్ టైంలో కాబట్టి ఇంకెక్కువ కష్టపడాలి. ఎక్కువ హార్డ్ వర్క్ చేయండి మనకి ఏది రాదు. అర్థమైందా? అదన్నట్టు. ఇంకా నోటిఫికేషన్స్ అయితే పుష్కలంగా ఉన్నాయి మనకి ఈసారి. నోటిఫికేషన్స్ రైల్వే కానీ, గ్రూప్ డి కానీ, రైల్వేలో గ్రూప్ డి కానీ, ఏఎల్పి కానీ, ఆర్పిఎఫ్ కానీ, ఎన్టీపీసీ కానీ, నెక్స్ట్ జేఈ కానీ, అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకి ఈ యొక్క ఆర్మీలో కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీలో కావచ్చు, మళ్ళీ కోస్ట్ గార్డ్ ఉంది, మళ్ళీ ఎన్డీఏ ఉంది, మళ్ళీ ఎంటీఎస్ ఉంది, ఇవన్నీ డిఆర్డిఓ ఉంది. ఇవన్నీ కూడా మనకి చాలా పెద్ద మొత్తంలో వచ్చేవి. కాబట్టి మనం ఏంటంటే ఎప్పుడైనా ప్రిపరేషన్ అయిన ఉంది, సబ్జెక్ట్ మన దగ్గర ఉంచుకోవాలి. సబ్జెక్ట్ మన దగ్గర ఉంటే ఖచ్చితంగా గెట్ ఇన్ అవుతాం, అందులో డౌటే లేదు, అది గ్యారంటీ. ఓకేనా? అదన్నట్టు. సో హార్డ్ వర్క్ చేయండి, ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మన యొక్క యూఎఫ్జే యాప్ అనేది మీకు ఎప్పటికీ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అండ్ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో, కామెంట్లో కూడా పిన్ చేశాను. Okay, thank you friends, thank for watching, all the best.